ముఖ్యమంత్రి నాకు ఉత్తరం రాసి 2.5 నెలలైంది. ఈ 2.5 నెలల్లో ప్రాజెక్టులను మంజూరు అవుతాయా? 1,55,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టులు మంజూరు అవుతాయా? అసలు ఏం మాట్లాడుతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు? రీజనల్ రింగ్ రోడ్ గురించి రాశారు. రీజనల్ రింగ్ రోడ్డు అసలు తయారు చేసిందే ప్రాజెక్టు మేము. నేను వ్యక్తిగతంగా ఇనిషియేటివ్ తీసుకొని మంజూరు చేయించినటువంటి ప్రాజెక్ట్ అది. ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఒప్పించి చేశాను. దీని విషయంలో నేను కేసీఆర్ గారికి అనేక ఉత్తరాలు రాశాను, మీకు కూడా ఇప్పుడు కాపీలు ఇస్తున్నాను. అందులో రోడ్డుకు సంబంధించి భూసేకరణ ఏదైతే చేస్తామో దాంట్లో 50% రాష్ట్ర ప్రభుత్వం భరించాలని అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత దానికి డబ్బులు జమ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారికి అడిగితే బడ్జెట్లో కేటాయింపులు చేసి కూడా ఆ రోజు కేసీఆర్ గారు నిధులు కేటాయించలేదు. ఆ విషయంలో పదేసార్లు నేను ఉత్తరాలు రాశాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రాశాను. రీజనల్ రింగ్ రోడ్డు కావాల్సినటువంటి భూసేకరణకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము నిధులు జమ చేయండి అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి ఉత్తరం రాశాను. 1 జనవరి 2024లో రేవంత్ రెడ్డి గారికి ఉత్తరం రాశాను. 2,585 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం 50% ల్యాండ్ అక్విజిషన్ వాటా అవుతుంది, దాన్ని భరించాలని చెప్పి కోరాను. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము రింగ్ రోడ్డుకు సంబంధించి 100 కోట్ల రివాల్వింగ్ ఫండ్ పెట్టింది. 100 crores రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ అది ఈరోజు వరకు. దీనికి సంబంధించి నేను ఈ మధ్యలోనే ఈ వివాదం రాకముందే నేను వరుసగా లాస్ట్ మంత్ జనవరిలో, ఫిబ్రవరిలో నితిన్ గడ్కరీ గారితో అనేక సార్లు రోడ్డు రవాణా శాఖ మంత్రితో మాట్లాడాను. త్వరలో అది మంజూరు కాబోతుంది. రేవంత్ రెడ్డి కోసం మంజూరు కాదు, రేవంత్ రెడ్డి గారు అడిగారని మంజూరు కాదు, ఆయన అడిగినా అడగకపోయినా ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఉన్నదో రీజనల్ రింగ్ రోడ్డు, దానికి త్వరలోనే క్యాబినెట్కి వెళ్ళబోతుంది. ఆ రకంగా మనం పనిచేస్తున్నాం. దానికి ముఖ్యమంత్రి గారు సర్టిఫికెట్ ఇంకా అవసరం లేదు, తెలంగాణ ప్రజల సర్టిఫికెట్ కావాలి మాకు.
ఫస్ట్ ఫేజ్ కాగానే ముఖ్యమంత్రి గారు బాధ్యత చేపట్టిన తర్వాత ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? సెకండ్ ఫేజ్ మేమే చేస్తాము, కేంద్రం చేయకూడదని చెప్పి సొంతంగా కన్సల్టెన్సీ పెట్టి గతంలో చేసినటువంటి రూట్ అంతా మార్చుకొని గందరగోళం చేసి చివరకు మళ్ళీ ఇప్పుడు మాట మారుస్తున్నారు. మేమే చేసుకుంటాము, రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటే ఫేజ్ 2 రీజనల్ రింగ్ రోడ్ చేసుకుంటామని చెప్పి అన్ని పత్రికల్లో వార్తలు వచ్చింది. దానికి సంబంధించినటువంటి కన్సల్టెన్సీ కూడా అపాయింట్మెంట్ చేశారు. వాళ్ళ పని కూడా జరుగుతూ ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో జరుగుతూ ఉంది, కేంద్ర ప్రభుత్వ పరిధిలో కాదు. ఒకవేళ మేము కట్టాలన్నప్పుడు వాళ్ళ కన్సల్టెన్సీ అపాయింట్ చేయాల్సిన అవసరం లేదు. టెండర్ వేసి, అది కూడా టెండర్ వేసి కన్సల్టెన్సీ అపాయింట్ చేశారు. ఇంత వ్యవహారం నడుపుతూ మళ్ళీ పార్టీ మీద ఆరోపణ చేయడము, ప్రభుత్వం మీద ఆరోపణ చేయడం మంచిది కాదు.